Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job Fiverr gig worker. ఈ జాబ్లో మీరు writing, design, translation, digital marketing, video editing, logo designing, social media management వంటి ఫ్రీలాన్స్ సర్వీసెస్ ఆన్లైన్గా ఆఫర్ చేస్తారు. మీరు ఫైవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ లేదా ఇతర గిగ్ ప్లాట్ఫామ్స్ ద్వారా క్లయింట్స్తో కనెక్ట్ అయ్యి ప్రాజెక్ట్స్ యాక్సెప్ట్ చేసి రిమోట్గా పని చేయవచ్చు. Work from Home ఫ్లెక్సిబిలిటీతో మీరు మీ కన్వీనియన్స్ ప్రకారం ప్రాజెక్ట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు మరియు వర్కింగ్ అవర్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్స్పెక్టెడ్ అవర్స్ ప్రాజెక్ట్స్ మరియు డెడ్లైన్స్ పై ఆధారపడి ఉంటాయి. శాలరీ ప్రాజెక్ట్ బేస్డ్గా ఉంటుంది. ప్రాజెక్ట్ కాంప్లెక్సిటీ మరియు వర్క్లోడ్ ఆధారంగా చేంజ్ అవుతుంది. కొత్త ఫ్రీలాన్సర్స్ కోసం ఫైవర్ మరియు gig platforms basic tutorials provide చేస్తాయి. ఇది Skill డెవలప్మెంట్ మరియు ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో హెల్ప్ చేస్తుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 948. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.